దూరం ఉంటే రీసౌండ్ వస్తుంది శ్రీకాంత్ గారు.
కాదు సార్, వెస్ట్ టికెట్ జనసేనకి ఇచ్చేసారు అంటున్నారు కదా, మరి మీరు పోటీ చేయట్లేదా? వెస్ట్ టికెట్ జనసేనకి ఇచ్చేసారు అంటున్నారు కదా, మీరు పోటీ చేయట్లేదా మరి? మీరు అన్నారు కదా.
వెస్ట్ వెస్ట్ టికెట్ జనసేన दे डाले कहते हैं ना, तुम्हें పోటీ करते हैं नहीं?
ఈ నియోజకవర్గం సీటు జనసేన
వెస్ట్
వెస్ట్
వెస్ట్ టికెట్ జనసేన को दे डाले कहते हैं ना, तुम्हें పోటీ करते हैं नहीं पूछता है।
ఇంకా ఏం కన్ఫర్మ్ కాలేదు కదండి.
పోటీ చేస్తారు లేదనేది నాలుగైదు రోజుల్లో తెలుద్దండి. I can't say that Pawan Kalyan and జన మన లోకేష్ గారు, చంద్రబాబు గారు it will decide. వాళ్ళ పార్టీకి కావాల్సింది గెలవాలి. ఒక పశ్చిమ నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో రీ రీషఫ్లింగ్ జరుగుతుంది. అటు వైసీపీలో జరుగుతుంది, ఇది టీడీపీ జనసేనలో కూడా జరుగుతుంది. కాబట్టి సీటు ముఖ్యం కాదు, ఈ అలయన్స్ అధికారంలోకి రావాలి, ఎంపీ క్యాండిడేట్ గెలవాలి, ఏడు నియోజకవర్గాలు గెలవాలి. అది ఎవరైతే గెలుస్తారనేది అధిష్టాన వర్గం నిర్ణయిస్తుంది.
లోకేష్ గారు మీకు ఏం హామీ ఇవ్వలేదా? లోకేష్ గారు ఏం హామీ ఇవ్వలేదా మీకు?
లోకేష్ గారు ఏం హామీ ఇవ్వలే కదా.
లోకేష్ గారికి నేను హామీ ఇవ్వాలా?
మీరు మీకు ఆయన ఏం హామీ ఇచ్చారు?
ఆయన ఆయన నాకు ఇచ్చాడుగా, నేను చూసుకుంటాను జాగ్రత్తగా ఫ్యూచర్లోగా మా కుటుంబ సభ్యుడిగా అన్నాడు కదా ఆయన. సీటు విషయం అనేది పరిస్థితులు బట్టి రోజు రోజు క్యాండిడేట్లు మారుస్తున్నారు. ముఖ్యంగా వైసీపీలో ఎక్కువ మారుస్తున్నారు. వాళ్ళ టీవీలో వస్తుంది నలుగురు ఐదుగురు పేర్లు, దాంట్లో నా పేరు కూడా వేశారు వాళ్ళు, బుద్ధప్రసాద్ అని, వేదవ్యాస్ అని.
మీరు వెళ్ళట్లేదా వైసీపీలోకి? వైసీపీలోకి వెళ్ళట్లేదా మీరు?
వైసీపీ.
నాకేం పని అప్పుడు?
మొన్న కాంగ్రెస్లో కలిసారంట ఇవాళ.
ఇప్పుడు ఆ రోజు మేము గుంటూరు పెళ్ళికి వెళ్తే కొంతమంది వైసీపీ వాళ్ళు వచ్చి మీరు ఒకసారి కలవండి, మీరంటే చాలా ఇష్టంగా ఉన్నారంటే నాకు ఆ పాత స్నేహితుడే వెళ్ళి కట్టసిగా కలిసా, వాళ్ళ భావాలు నా భావాలు చెప్పుకున్నాం. తర్వాత ప్రజల ఒక భావాలు నా అభిమానుల ఒక భావాలు చూసా. నాకున్న కాన్సెప్ట్ ఏంటంటే రాష్ట్రం బాగుపడాలి, చంద్రబాబు గారు ఉంటేనే రాష్ట్రం బాగుపడుద్ది, అభివృద్ధి చెందుద్దని నేను చిన్న చాలా కాలం నుంచి చెప్తున్నా. అందుకోసం ఈ పార్టీలో చేరా. కాబట్టి అది దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే సార్, ఇప్పుడు టీడీపీలోనే ఉంటారు, వైసీపీలోకి వెళ్ళరు.
బట్ I think నాకున్న అనుభవంలో, నాకున్న ఆలోచనలో I will fight in which angle అనేది కాలం నిర్ణయిస్తుంది.
కాదు సార్, వైసీపీలోకి వెళ్ళడం అనేది క్లోజ్ అయిపోయిందా?
ఇండిపెండెంట్ ఇండిపెండెంట్
ఇండిపెండెంట్ లేదు.
ఇండిపెండెంట్గా కాదు.
కాదండి, వైసీపీలోకి వెళ్ళే వ్యవహారం ముగిసిపోయిందా? టీడీపీలోనే ఉంటారా అది చెప్పండి.
అదే days are decide Srikanth Reddy, don't be worry about it.
Sir, మైనారిటీలకి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని మనం మీరు చెప్పారు. ఇప్పుడు మీకు సీటు రాకపోవడం వల్ల, సీటు లేకపోతే మైనారిటీలకి అన్యాయం జరిగినట్టు కాదా?
ఒకటి ఫ్యాక్ట్ ఏంటంటే విజయవాడ పార్లమెంట్లో ఈచ్ అండ్ ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో పదివేల నుంచి పదిహేను వేలు మినిమం ఓట్లు ఉన్నాయి. మినిమం కొన్ని చోట్ల ఇరవై పాతికి ముప్పై కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పెనమలూరు తీసుకోండి, వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఎంత జనాభా ఉన్నారో, ఓట్లు ఓటింగ్ ఉందో పెనమలూరులో అంత జనం ఉన్నారు. అర్థమైందా? కాబట్టి ఈ ముస్లిమ్స్లో జరిగేది ఏంటంటే, నా బాధ మొదటి నుంచి ఆవేదన ఏంటంటే, West constituency is not the important. ఇక్కడ కనుక మైనార్టీకి ఇస్తే అప్పుడు జగన్ ఫోటో చూడరు ఇక్కడ ముస్లిమ్స్, జలీల్ ఖాన్ ఫోటో చూస్తారు, ఇట్లా అయిపోతారు యూటర్న్. ఇక జగన్ పార్టీలో ముస్లిమ్స్ వెళ్ళే ప్రసక్తి ఉండదు. జలీల్ ఖాన్ ఉంటే జగన్ని మర్చిపోతారు. ఆడ క్యాండిడేట్ సంగతి కాదు, వైసీపీ క్యాండిడేట్ సంగతి కాదు. కాబట్టి ఆ ఇమేజు, ఆ చరిష్మా, మా సర్వీసెస్, మాకున్న మచ్చలేని జీవితం అవి చూసి మొత్తం ముస్లిమ్స్ మన వైపు వస్తారు. అట్లాగే దళితుల్లో కూడా కొంత పర్సెంట్ తీసి చీల్చగలుగుతారు. ఎందుకంటే వాళ్ళకి చేసిన సహాయాలు, వాళ్ళ చర్చిల విషయంలో కానీ, వాళ్ళ సమస్యల పట్ల కానీ నేను చాలా సేవ చేస్తున్నా ఆ కులానికి. ఇంకా వ్యాపారస్తులైతే జలీల్ ఖాన్ తప్ప రెండో వాడికి వేయరు. ఈవెన్ వైశ్యాస్ మార్వాడీస్ కూడా నా కూతురికి ఓట్లు వేశారు. వెల్లంపల్లి ఉన్న ఇల్లు ఇంటికాడ కూడా మా అమ్మాయికి మెజార్టీ వచ్చింది. ఈ పరిణామాలు జరుగుతున్నాయి. నాకు స్నేహాలు ఎక్కువ, నా పట్ల వాళ్ళ అభిమానం కూడా అట్టాగా ఉంటుంది. అది రెడ్డీస్ కానీ, మార్వాడీస్ కానీ, గుజరాతీస్ కానీ, ఇతర క్యాస్ట్లు కానీ. ఇప్పుడు కాపులు ఉన్నారు, నాతో ఉండ ఎక్కువ కుర్రోళ్ళు కాపులే. కాబట్టి అప్పుడు పార్టీకి లాభం చేకూరుస్తుంది, జిల్లాలో ఉపయోగపడుద్ది. లేదంటే ఏమవుద్దంటే ఇది మైనార్టీకి ఇగిపోతే ఒక బ్యాడ్ ఒపీనియన్ ముస్లిమ్స్లో కలుగుతుంది. ఏడు సీట్లు ఆయన ఇచ్చాడు, మన మన పార్టీ ఒకటి కూడా ఇవ్వలేదని. ఇది కనుక ఇస్తే పార్లమెంట్ అభ్యర్థి గ్యారెంటీగా గెలుస్తాడు. పద్నాలుగు నియోజకవర్గాల మీద బ్రహ్మాండమైన ఎఫెక్ట్ వస్తుంది. నిన్న నేను మచిలీపట్నం కూడా వెళ్ళా వేరే విషయంలో, అక్కడ కూడా ముస్లిమ్స్ నాకు కలిశారు ముప్పై నలభై మంది. అదే భావాలు వ్యక్తం చేస్తారు. అదే లోకేష్ గారికి కూడా నేను చెప్పా, చంద్రబాబు గారికి చెప్పా, పవన్ కళ్యాణ్ గారితో కూడా చెప్పా. I will meet again other party leaders also ఇవాళ రేపట్లో. కాబట్టి నా will power ఏమంటుందంటే, ఈ అటు ఇటు ఇటు అటు ఇటు అయ్యి ఏదో రకంగా కంటెస్ట్లో ఉంటారనేది వస్తుంది.
కాంగ్రెస్కి వెళ్ళిపోతారు, కాంగ్రెస్కి వెళ్తారేమో కొంప తీసి అటు ఇటు తిరిగినా.
కాంగ్రెస్ కాంగ్రెస్ని ఇప్పుడు పైకి తీ కాంగ్రెస్లో వెళ్ళి దాన్ని కాంగ్రెస్లో గతం మనమే డెవలప్ చేసాం. ఇప్పుడు మా శక్తి సరిపోదు, బిల్డింగ్లు అమ్ముకోవాలి నేను.
అదే జలీల్ ఖాన్ గారు, జలీల్ ఖాన్ గారు ఈరోజు భేటీలో ముఖ్యంగా మీకు సీట్ ఇవ్వడం సాధ్యపడదు కాబట్టి రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలు, కొన్ని పార్లమెంట్ స్థానాలు మీ బాధ్యత అప్పచెప్తాము, అవి గెలిచిరండి, గెలిపించరండి, మీకు మంచి పద- పదవి ఇస్తామని చెప్పేసి లోకేష్ చెప్పారని చెప్తున్నారు.
ఇప్పుడు పార్లమెంట్లో మొత్తం స్థానాలు గెలిపించి రండి, దాని
నువ్వు హల్కా బాత్ కర్, హవా కే బాత్ కర్
పార్లమెంట్ స్థానాల్లో అన్ని పార్టీలు అందరినీ గెలిపించుకొని రండి, మీకు ఇస్తారంటున్నారు.
ఏమండి
అని నువ్వు చెప్తున్నావు, అది నువ్వు చెప్తున్నావు.
కాదు, నువ్వు చెప్పడం కాదు, ఎవరు తెలుగు ఎవరు మీ నా కేసీఆర్ చెల్లి మీ మధ్య
అసలు ఆ సబ్జెక్ట్ గెలిపించుకోరండి, అది వైసీపీ వాళ్ళు చెప్తారు. ఈ క్యాండిడేట్ని గెలుచుకోరా, ఫ్యూచర్ నేను చూస్తాను జగన్మోహన్ రెడ్డి చెప్తారు. మన పార్టీలో అట్లా చెప్తారు. You are my men, that is what he says my beloved leader Lokesh గారు. అర్థమైందా?
కాదు సార్, మన సీటు పశ్చిమ సీటు టీడీపీదా జనసేనదా సార్?
అది వాళ్ళని
అది ఇప్పుడు కాదు గురు, రెండు మూడు రోజులు ఆగు గురు.
ఏమైనా చెప్పారు లోకేష్?
నిన్నే కదా జెండా కార్యక్రమం అయింది, నీ పెళ్లి చేయడం తప్పు అయిపోయింది మా.
మీరు లోకేష్
సార్, జెండా కార్యక్రమం మీ మీ తరపు నుంచి ఎంతమంది వెళ్ళారండి నిన్న జెండా కార్యక్రమానికి?
క్లారిటీ వచ్చిందా లేదా సార్?
నిన్న జెండా కార్యక్రమానికి మీ తరపు నుంచి ఎంతమంది వెళ్ళారు?
నేనా
మీ తరపు నుంచి ఎంతమందిని పంపించారు టీడీపీ పార్టీ తరపు నుంచి?
జెండా కార్యక్రమానికి ఎంతమంది వెళ్ళారు మీ తరఫున అంటున్నాడండి.
నేనేం లేనుగా, హైదరాబాద్లో ఉన్నా.
మీ తరపు నుంచి సార్, మీ పార్టీ టీడీపీ పార్టీ తరపు నుంచి మీరు ఎంతమందిని పంపించారు సార్?
కాదు సార్,
అరే బాబు, ఇప్పుడు ఈ తమ్ముడు కృష్ణా గోదావరి ఇప్పుడే కలిసినాయి, దాన్ని కలుస్తానికి ఆ నీళ్లు నీళ్లు టైం పడుద్ది, అర్థమైందా? నిన్నే కదా కలిసినాయి, ఇంకా కొద్ది కలయిక రావాలి. పాలు డికాషన్ రెండు కలుపుతానికి కూడా టైం పడుద్ది, అర్థమైందా?
కాదు సార్, పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఎక్కడ కలవట్లేదు సార్. మీ ప్రోగ్రాంలకు వారు రారు, వారి ప్రోగ్రాంలకు మీరు వెళ్ళరు.
ఇక్కడ ఇక్కడ జనసేన టీడీపీ క్వశ్చన్ కాదు, విజయవాడ ప్రజలు ఎవరి వైపు ఆలోచిస్తున్నారని చెప్పు నువ్వు నాకు.
మీరు టికెట్ కోసం ఫైట్ చేస్తున్నారు అంతే కదా? ప్రస్తుతం టికెట్ కోసం ఫైట్లో ఉన్నారు.
డెఫినెట్గా
కేసులో ఉన్నారు సార్.
Hundred percent.
మళ్ళీ ఎన్నిసార్లు చెప్పను నేను.
ఆయనతోనే చెప్పించుకుంటున్నారు.
ఫైట్ అనేది జలీల్ ఖాన్ చేస్తాడు ఆ నమ్మకం నాకుంది.
ఎవరితోనే చెప్పండి.
అది ఏ పార్టీ ఏ ఇది అనేది నేను ఇప్పుడు చెప్పలేను, అధిష్టాన వర్గాలు డిసైడ్ చేస్తాయి. But I will definitely fight.
Seat రాకపోతే టీడీపీలో ఉంటారా?
అది కూడా చెప్పండి.
Seat రాకపోతే ఏం చేయాలో నేను ముందు చాలాసార్లు చేసి ఉన్నా. కాంగ్రెస్ పార్టీ జాతీయ జాతీయ కాంగ్రెస్
ఇలా అర్థం కాదు, ఇలా అర్థం కాదు సార్.
కాదు సార్,
జాతీయ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కి ఇంటికి పంపించేసా.
సార్ ఒక్క ఒక్కటి చెప్పండి సార్, పశ్చిమ నియోజకవర్గం నుంచి జలీల్ ఖాన్ పోటీ చేస్తున్నారు అంతే సార్.
ఎస్, అది చేస్తా. నాకు నా నా ఆలోచన చేయాలని ఉంది. అది ఏ రకంగా అవుతుందో నేను చెప్పలేను.
ఖచ్చితంగా పోటీలో ఉంటారు, ఖచ్చితంగా పోటీలో ఉంటారు.
ఇప్పుడు ఏ పార్టీ అయినా పెళ్ళికొడుకు విను, ఏ పార్టీ అయినా జలీల్ ఖానా ఇంకోళ్ళ ఇంకోళ్ళ అని ఆలోచించరు. సర్వే రిపోర్టు వాళ్ళు గెలుస్తారా లేదా, ఆయన ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ప్రజల మీద, ఆయన మీద బ్యాడ్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ ఆలోచిస్తారు. అంత తేలిక ఏం కాదు. వాడు పోల్ మేనేజ్మెంట్ చేయగలుగుతారా, ఇవన్నీ ఆలోచించి ఇస్తారు. ఊరికే డబ్బు ఒకటే క్రియేటరా కాదు, సీట్లు అడగటం అందరూ అడుగుతారు సీట్లు, కానీ ఇది లైఫ్ అండ్ డెత్ సమయం. అటు తెలుగుదేశానికి కానీ పవన్ కళ్యాణ్ కానీ వైసీపీకి కానీ ఈ టైంలో చాలా సీరియస్గా ఆలోచిస్తారు. అందుకోసం పదే పదే మారుస్తున్నారు, అర్థమైందా? కాబట్టి ఆలోచించి ఇస్తారు. ఈ సీటు కనుక నాకు ఇస్తే ముప్పై వేలు మెజార్టీకి తక్కువ తీసుకున్నాను, యాభై దాకా ఉంది నా లెక్క. ఇదే క్యాండిడేట్ ఉంటే యాభై వేలు మెజార్టీ వస్తుంది. నేను తక్కువ చెప్తున్నా, ముప్పై వేలు మెజార్టీ తక్కువ రాదు. అది మీ అందరికీ తెలుసు. ఊరికంటే నాకు సతాయిస్తున్నారు.
సార్ సార్ జనసేనకి ఇస్తే సార్, జనసేనకి ఇస్తే పరిస్థితి ఏంటి సార్?
జనసేనకి ఇస్తేనా టీడీపీకి ఇస్తేనా?
బోత్లో ఎన్ని పార్టీ ఇచ్చినా,
వాసిఫ్ మీద
రెండు పార్టీలు ఏ పార్టీ ఇచ్చినా గెలుస్తా.
మీరు అనుకున్న మీరు అనుకున్న గెలిపిస్తారట అయితే.
నాకు కావ నాకు ఇప్పుడు నువ్వు పాతోడు అబ్బాయి, నా మాటిను నా మాటిను అరవై ఒక్క వెయ్యి ఏడు వందల ఓట్లు నా కూతురుకు వచ్చిందంటే తెలుగుదేశానికి ఉన్న ఓటింగ్ ఎంత ఇక్కడ? జలీల్ ఖాన్ ఇంపాక్ట్ పనికి వస్తుంది, జలీల్ ఖాన్ సర్వీసెస్ పనికి వస్తుంది. అర్థమైందా? విన్నావా?
మరి అధిష్టానం ఎందుకు మీ మీ దృష్టి మీ విషయంలో దృష్టి
మరి ఎలయన్స్ అట్లా జరుగుతుంటాయండి. వెస్ట్ కాన్స్టిట్యున్సీకి వాళ్ళు కొత్త కాదు, ఎప్పుడు ఎలయన్స్ గొడవలు ఎక్కువ ఈ నియోజకవర్గానికి. గతంలో కూడా జరిగినాయి కదా.
ఏం చేద్దాం ఇండిపెండెంట్గా ఇంకేం
నువ్వు ధీమా పెట్టుకో, నీకు తెలీదా వాస్తవాలు? పశ్చిమ నియోజకవర్గం ఊరికే నాటకం ఆడుతున్నా,
యువ నాయకుడు పవన్ కళ్యాణ్ అది ఇది అంటున్నారు.
ఆయనకి తెలీదా?
యువ నాయకుడు పవన్
అరే బాబు తమ్ముడు, బాలు గోల్లో కొడతా గ్యారంటీగా, రాసి పెట్టుకో, భగవంతుడు ఉన్నాడు.
ఏది హాకీ బాలా ఫుట్బాల్ అండి?
కొండ పైకి ఎక్కి కొడతారు, కొడితే సిటీ పడింది.
ఏ గిరి లేడీ గిరి
स्टॉप कर स्टॉप कर डालो।
లస్సీలేండి, అది ఫోన్ పెట్టేవయ్యా. జై గారే వా జై జై.